హలో అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇదైతే నా birthday vlog అనమాట. ఆ రోజున నా డే ఎలా గడిచిందని చూపిస్తాను. ఇంకా ఇది ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే కేక్ అయితే కట్ చేయించారనమాట. మా హస్బెండ్ మా డాడీ వాళ్ళు కూడా వచ్చారు. అందుకనే ఇంకా వచ్చారు కదండి. దాంతోపాటుగా మా చె మా హస్బెండ్ ఆల్రెడీ తీసుకొచ్చారు. మా చెల్లి అయితే ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ పంపించి తను సర్ప్రైజ్ చేసింది అనమాట. రాలేకపోయారు వాళ్ళు, అందుకని చెప్పేసి కేక్ అయితే సర్ప్రైజ్ చేశారు. తర్వాత మా డాడీ మమ్మీ కలిపి ప్రేయర్ చేసి ఇంకా కేక్ అయితే కట్ చేయించారండి. ఇంకా డాడీ అయితే ప్రేయర్ చేశారు. అంటే మా హస్ మా ఫ్యామిలీ అందరు కలిపి వీడియో కాల్లో ఉన్నారనమాట. డాడీ మమ్మీ నాతో పాటు ఉన్నారండి, మిగతా వాళ్ళు ఎవరు రాలేదనమాట. కాకపోతే నేను అనుకున్నానండి, ఈసారి అయితే నా బర్త్డే అనేది చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అనుకున్నాను. అంటే ఏం లేదండి, అరకు వెళ్ళి చేసుకుందామని ఫ్యామిలీతో కలిసి ఇంకా బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను అసలు. కానీ ఇలాగా లేట్ అంటే కుదరలేదనమాట. మా చెల్లి వాళ్ళకేమో లీవ్స్ దొరకలేదు, దాంతోపాటు మా హస్బెండ్ కూడా దొరకలేదనమాట లీవ్స్ అనేది. ఇంకా సర్లే మా వాళ్ళందరూ లేకపోయినా కానీ మమ్మీ డాడీ నాతో ఉన్నారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. నా కోసం అని చెప్పేసి వాళ్ళ పనులన్నీ మానుకొని నా కోసం వచ్చారనమాట ఇక్కడికి. కానీ పాపం బాగాలేదు అప్పటికే, డాడీకి కూడా ఫీవర్ ఉంది, రొంప దగ్గు ఉందనమాట. అయినా కానీ నా కోసం అని చెప్పేసి వచ్చారండి. చాలా హ్యాపీగా నేనైతే ఫీల్ అయ్యాను వాళ్ళు ఉన్నందుకు. ఇంకా అందుకని మా డాడీ మా డాడీ ప్రేయర్ చేశారు. మా హస్బెండ్ మా మమ్మీ అయితే నాకు కేక్ అయితే కట్ చేయించారనమాట. ఇక్కడ మా ఇంట్లో వాళ్ళందరూ వీడియో కాల్ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళకి కూడా పెట్టి తర్వాత మీరు కూడా నా ఫ్యామిలీ కదా అందుకని మీకు కూడా ఇస్తున్నాను అనమాట. డైరెక్ట్గా చెల్లి ఇవ్వలేను కాబట్టి ఇలాగ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే నన్ను బ్లెస్ కూడా చేయండి. అంతేకాకుండా ఇంకా మార్నింగే లేచిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారనమాట. చికెన్ కర్రీ అయితే ఆయన చేస్తున్నారు. పక్కనైతే టీ పెడుతున్నాను అనమాట డాడీ మమ్మీ కోసం అని చెప్పేసి. ఈరోజు గారెల్లో చేస్తున్నాను అనమాట. గారెలోకి అయితే చికెన్ కర్రీ వండారు మా హస్బెండ్. ఇక్కడైతే నేనైతే గారెల్లోకి సంబంధించి అన్నీ రెడీ చేసుకుంటున్నాను, రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఈ లోపల మా హస్బెండ్ అయితే టీ పాలు తాగుతున్నారు, టీ తాగట్లేదు ఈ మధ్యన. ఇంకా డాడీ మమ్మీ కోసం అని చెప్పేసి టీ అయితే అక్కడ చూసుకుంటూ ఇక్కడైతే ఇంకా టీ కర్రీ అయితే కంప్లీట్ చేశారనమాట. కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ రెడీ చేసుకొని తర్వాత ప్రేయర్కి అయితే కూర్చున్నాం అనమాట. ఎప్పుడు కూడా మా ఇంట్లో మార్నింగ్ టైంలోనే ప్రేయర్ జరుగుతుందండి. కానీ మా హస్బెండ్ మార్నింగే వెళ్ళిపోతారు కాబట్టి కుదరదు అనమాట. అందుకని నైటే చేస్తాము, నైటే చేసుకుంటాం ప్రేయర్ అనేది. ఈరోజు ఇంట్లో ఉన్నారు కాబట్టి మార్నింగే చేసుకున్నాం అనమాట. అంటే మా హస్బెండ్ ఈరోజు నా కోసం ఇంట్లోనే ఉన్నారు, అంటే లీవ్ పెట్టారనమాట, బర్త్డే కదా అని చెప్పేసి. డాడీ మమ్మీ కూడా ఉన్నారు కదా అందుకని. ఇక్కడైతే నేను ప్రేయర్ అయిపోయిన తర్వాత గారెలకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట స్పీడ్ స్పీడ్గా. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయిందండి, రాత్రి ట్వెల్వ్ అయిపోయింది కదా.
ఇంకా పడుకునేటప్పటికి వన్ అలా అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ప్రేయర్ అన్నీ వన్ అన్నీ అయిపోయేటప్పటికి చాలా టైం అయిపోయింది. అప్పటికే టెన్ థర్టీ అలా అయిపోయినట్టుంది. ఇంకా స్పీడ్ స్పీడ్గా నేనైతే ఇక్కడ గారెలు అయితే వేస్తున్నాను. ఇందులోకి అయితే నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లము, ఇంకా అంతే అనుకుంటాండి, జీలకర్ర వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకొంచెం లాస్ట్లో కొంచెం ఇడ్లీ రవ్వ వేసుకొని ఇలాగ మంచిగా గారెలు అయితే వేస్తున్నాను అనమాట. నాకు ఇలాగే చేయడం వచ్చు. నేను ఎక్కువగా ఎవరైనా అంటే ఏదైనా చేయాలనుకుంటే ఎక్కువగా ఇలాగే చేసుకుంటాను అనమాట. అంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ మేము ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు నేను ఇలాగే చేసుకుంటాను. నాకు ఇలాగే వచ్చు. ఇంకా అలసందలు కూడా అలా అంటారు కదా, అలాంటివి నాకు రావు. పిండి ఇది మినపప్పుతో చేసేవాళ్ళు అయితే నాకు బాగా వచ్చు. నేను ఇంకెప్పుడు ఇది ట్రై చేయలేదన్నమాట. ఈసారి అన్నీ కూడా ట్రై చేయాలనుకుంటున్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఆయిల్ ఫుడ్ కదండి, అందుకని ఎక్కువగా ప్రిపేర్ చేయను అనమాట. ఎందుకు ఇంత ఆయిల్ వేస్ట్ చేయడం అన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైనా తినాలనిపిస్తే బయట తింటాను, అంత అంతే. కావాలి తినాలనుకుంటే ఇద్దరమే కదండి, ఎక్కువ మంది ఉంటే చేయొచ్చు, ఒక్క ఇద్దరికే ఎందుకులే అని చెప్పేసి చేయను అనమాట. ఎప్పుడో కానీ తప్పదు. అందరూ ఇంట్లో అందరూ ఉన్నారు, మమ్మీ డాడీ కానీ చెల్లి అందరూ వచ్చినప్పుడైతే చేస్తాను ఎక్కువగా. ఇంకా గారెలు అయితే ఇలా మంచిగా వేస్తున్నాను అనమాట. ఒక పక్కన చేస్తూ ఇంకా పక్కన మా హస్బెండ్ పట్టుకెళ్ళి మా డాడీ వాళ్ళకి ఇస్తున్నాడు అనమాట. అంటే ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పాను కదా, అందుకని చెప్పేసి. దాంతోపాటు నేను ఇక్కడ చూస్తున్నారు కదా, పాయసం కూడా చేశానండి. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా అనిపించింది నాకైతేనే. ఈసారి బాగా వచ్చింది అనిపించింది. ఒక గారెలు, చికెన్ కర్రీ, దాంతోపాటు చట్నీ కూడా చేశానండి. దాంతోపాటు పాయసం కూడా చేశాను అనమాట. ఇలా అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత నేనైతే స్నానం చేసి ఇంకా ప్రేయర్ చేసుకొని తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. లంచ్కి వచ్చి నేనైతే ఇక్కడ మటన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదే ఇలాగ చేసుకుని తింటున్నాను. ఇంకా బయటకు వెళ్దాం అనుకున్నాం అసలు చెప్పాలంటే, ఎందుకు మా డాడీకి కూడా బాగాలేదు కదా, ఇవన్నీ చేసి మళ్ళీ ఆయన తినకపోతే బాగోదు, ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చు హెల్తీగా, ఎందుకు బయట అని చెప్పేసి. ఆయన మా డాడీ ఇష్టపడరండి బయట ఫుడ్ అనేది, అందుకని చెప్పేసి ఇంక ఇంట్లోనే చేసుకున్నాము. ఇంక ఇలాగే ఇలా మంచిగా బిర్యానీ అయితే ఇలా చేశాను అనమాట. ఈసారి మటన్ బిర్యానీ చాలా బాగా వచ్చింది. నేను మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది చూడాలనుకుంటున్నారు, మీకు ఎలా చేశాను అడిగితే ఖచ్చితంగా నేను కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను ఎలా చేసుకున్నాను అనేది వీడియో చేస్తానండి. అయినా ఒకప్పుడు అంటే తెలియదు కానీ ఇప్పుడు అందరికీ సింపుల్గా చేసేసుకుంటున్నారు, అందరి ఇంట్లో కూడా ఈజీగా చేసుకుంటున్నారు.
అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఎక్కువగా చూపించలేదు. జస్ట్ నేను ఏం చేసుకున్నాను చూపించాలన్నాను కాబట్టి మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఈరోజు మటన్ బిర్యానీ చేశాను అనమాట. దాంట్లోకి ఇంకేమీ చేసుకోలేదు. అంటే మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ కూడా కొంచెం ఉంది, ఇంకా పెరుగు చట్నీ ఉంది కదా, ఇలా కంప్లీట్ చేసేసాం అనమాట లంచ్ అనేది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అందరం కలిసి మంచిగా కూర్చొని లంచ్ అయితే కంప్లీట్ చేసామంట. కడుపు నిండా తినేసామండి. ఇంకా తినేసిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని బయటకైతే అయితే వెళ్ళాను అనమాట. నేను మా హస్బెండ్ అయితే వెళ్ళాము. జస్ట్ ఏం లేదండి, నార్మల్గా అలా తిరిగి వచ్చాము అంతే. ఇంకా మమ్మీ డాడీ అయితే రాలేదు, ఇంక మేము అలా తిరిగి వచ్చాము. ఇంకా నైట్కి అయితే ఏమీ చేయలేదన్నమాట. ఇడ్లీ అయితే పెట్టాను సింపుల్గా. ఇలా అయితే నా డే అనేది గడిచిందండి చాలా హ్యాపీగా మమ్మీ డాడీతో. అంతేనండి ఈ వీడియో. నా వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉంది, కంటెంట్ బాగుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.